ప్రకాశం జిల్లా పొదిలి నగర కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి ఆర్టీసీ డిఎం శంకర్రావు సంయుక్తంగా ఆర్టీసీ బస్ ను స్టాల్స్ను హోటల్స్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు ఈ సందర్భంగా పలు వ్యాపార సంస్థల్లో ఆసక్తి కలిగించే విషయాలు వెలుగులోకి వచ్చాయి ఆర్టీసీ బస్ స్టాండ్లో నిర్వహిస్తున్న క్యాంటీన్లోని అపరిశుభ్రత వాతావరణం చూసి కమిషనర్ అసహనం వ్యక్తం చేశారు కనీసం టాయిలెట్లు కూడా ఉపయోగకరం కానీ నీటిని ఉపయోగించడం ఏంటని ప్రశ్నించారు ఫ్రిడ్జ్లో దుర్వాసన వస్తున్న చట్నీ కుల్లిపోయిన కొబ్బరి వంటి వాటిని చూసి మండిపడ్డారు బస్టాండ్ బయట కొన్ని అనధికారిక వ్యాపారాలు నిర్వహిస్తూ ట్రాఫిక్ అంతరాయం ఇబ్బందులు కలిగిస్తున్న పలు వ్యాపారస్తులకు వెంటనే ఆక్రమణలు తొలగించాలని అవి స్వచ్ఛందంగా తొలగించకపోతే కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు బస్టాండ్లో ఎంఆర్పీ రేట్లు టాయిలెట్స్ పరిశీలించారు డిపోలో పరిశుభ్రమైన వాతావరణం ఉండేటట్టు చూడాలని ఆయన కోరారు పట్టణంలో ఎటువంటి వ్యాపార సంస్థ అయినా సరే నగర పంచాయతీ కాల్వలపై ఉండరాదని హెచ్చరించారు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే ఎటువంటి పరిస్థితిలో సహించేది లేదని హెచ్చరించారు వ్యాపార సంస్థలు అపరిశుభ్రమైన వాతావరణంలో వంటలు నిర్వహించకూడదని మరిగిపోయిన నూనె వాడరాదని హెచ్చరించారు నిబంధనలు అతిక్రమిస్తే భారీ పెనాల్టీలు వేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతిరావు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అలాగే మన ఆర్టీసీ మేనేజర్ గారు ఇద్దరము జాయింట్ ఇన్స్పెక్షన్ చేయాలని నిన్న అనుకోవడం జరిగింది అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా ఇప్పటి నుంచి కంటిన్యూగా ఆర్టీసీ డిపోస్ ఆర్టీసీ బస్ స్టాండ్స్ చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులు అలాగే క్యాంటీన్సు టాయిలెట్స్ సరౌండింగ్స్ కూడా పరిశుభ్రంగా ఉన్నాయలేదని కమిషనర్గా ఇన్స్పెక్షన్ చేయమని చెప్ప చెప్పడం జరిగింది ఎప్పటి నుంచో ఉందండి ఆటర్ ఎప్పుడు నుంచే ఉంది ప్రత్యేకంగా ఎవ్రీ మంత్ ఫోర్త్ ఫ్రైడే కంపల్సరీగా విజిట్ చేయమని చెప్పి ఉన్నారు అందరూ భాగంగానే ఇవాళ మన ఆర్టీసీ సరౌండింగ్స్ లోపల ఉన్న క్యాంటీన్స్ అలాగే షాప్స్ వాళ్ళు అంటే ఎంఆర్పి రేట్కి అమ్ముతున్నారా లేదా ఎక్స్పైరీ డేటు లోపల ఉందా లేదా శుభ్రత పాటిస్తున్నారా లేదా క్యాంటీన్లో శుభ్రత ఉందా లేదా డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ఏంటి లోపల క్లీన్లెస్ ఉందా లేదా అలాగే షాప్ ఎన్వ్రోచ్మెంట్ ఏమైనా ఉన్నాయి ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో మనల్ని ఇన్స్పెక్ట్ చేయమన్నారు దాన్ని జాయింట్గా డిఎం గారు కూడా ఫ్రిడ్ ఫ్రిడ్కి వచ్చారు డిఎం గారు ఇద్దరం విచక్కింగ్ చేయడం జరిగింది దీంట్లో మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే లోపల క్యాంటీన్లో అసలు తొట్టేలా కట్టాడు ఖర్చు ఉంటుంది మా కొన్ని ఏరియాలో ఖర్చు ఉంటుందని దాన్ని భయంకరంగా వాటర్ అయితే పాచిపెట్టిపోయి బ్యాక్టీరియా ఫామ్ అయింది ఫంగస్ ఫామ్ అయింది అన్ని విధాలుగా అశుభ్రంగా ఉంది అదే వాటర్తోనే వీళ్ళు ప్లేట్ కడము తర్వాత వంట చేసే పాత్రలు అడిగి అదే బియ్యం కూడా దాంట్లో అడుగుతున్నారు నాకు తెలిసి దాన్ని మనకు వండి వార్చి మనకి ఉచిత పబ్లిక్కి తెలిపిస్తుంది వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది నెక్స్ట్ రిపీట్ అయితే భారీ ఫైన్ ఫైట్ వేస్తామని చెప్పి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చాము అలాగే మన డిఎం గారు కూడా గట్టిగా వాళ్ళకు మందలించారు అలాగే ఇప్పుడు మనకు రోడ్డు మార్జిన్లు ఏవైతే మన ఆర్టీసీ దుకాణాలు ఉన్నాయో ఆ దుకాణాలు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అశుభ్రంగా ఉండడం అంటే హోటల్స్ ఏవైతే ఉన్నాయో హోటల్స్ కావచ్చు లేకుంటే ఫాస్ట్ అది ఫాస్ట్ అదే ఉంది కదా ఆ కిచెన్స్ కావచ్చు అలాగే టీకుట్లు ఉన్నాయి కొన్ని అవి అలాగే అశుభ్రంగా ఉన్నాయి తర్వాత సమోసా చేసే ఒక షాప్ ఉంది అది అలాగే ఉన్నాయి ఇవన్నీ ఒక ఎత్తు అయితే శుభ్రత పార్టీ చెప్పి ఇవన్నీ ఏమాత్రం వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా ఆ ప్రిపేర్ చేసి వాడిన ఆయిలే వాడి ఆ ఆయిల్ అయితే ఇప్పుడు కేక్ షాప్కి వెళ్ళాం ఆయిల్ అయితే భయంకర దుగ్ధంధం కొడుతుంది ఆయిల్ మరి ఆయిల్ అది ఏం ఆయిల్ వాడుతున్నారో లేకుంటే ఎన్ని రోజులు దాన్ని వాళ్ళు రిపీటెడ్గా వాడుతున్న మనకి ఐడియా లేదు కానీ వాళ్ళ గుడిక డిపో మేనేజర్ గారు నేను గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది నెక్స్ట్ ఏమాత్రం రిపీట్ అయితే మాత్రం భారీ ఎత్తున ఫైన్ వేయడం లేకపోతే రాష్ట్రం అయితే కేసు ఫైల్ చేసి వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి స్టేషన్ పెట్టడం కూడా జరుగుతుంది అలాగే దాన్ని బయట ఉన్నటువంటి టీ స్టాల్స్ కావచ్చు టీసీ వాళ్ళు ఏదైతే మనకు టెండర్ పెట్టినప్పుడు వాళ్ళకి ఇంత పొడవు ఇచ్చి ఇచ్చింటారు దాన్ని మించి రోడ్డు మీదకి వచ్చేసి డ్రైన్స్ దాటి ముందుకు వచ్చి వీళ్ళు షాప్ పెట్టడంతో హోటల్స్ పెట్టడంతో అక్కడ వచ్చే తినుబండారాలు తినడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ వెహికల్స్ని రోడ్డు మీద ఆపుతున్నారు వీళ్ళు ఎంక్రోచ్ చేయి ఉన్నారు కాబట్టి ఎంక్రోచ్ కాకుండా ఆ డ్రైన్ వరకు లోపల ఉంటే వాళ్ళు ఆ పై తీసుకొచ్చి వాడు అక్కడ షా షాపింగ్ అది పార్కింగ్ చేసుకుంటాడు ఈ ప్లేస్ అంతా కూడా జనాలకు మూమెంట్కి బాగుండేది ఇవన్నీ కూడా వీళ్ళు గమనించకపోగా ప్రతిరోజు ఎన్ని ఇప్పటికే నేను తిరిగిపోయి చెప్పడం జరిగింది అయినాగా అయినా అయినప్పటికీ వాళ్ళు పెడజీవును పెట్టి వాళ్ళ దుకాణాల ముందు ఉన్నటువంటి అక్రమ ఏమో తొలగించలేదు ఇవాళ వార్నింగ్ ఇచ్చాం నేను డీఎం గారు కంప్లైంట్కి చెప్పాం రేపటి లోపల దిగిపోతే మాత్రం నేనే మొత్తం చేసి ఇప్పటి తొలగించడం జరుగుతుందని చెప్పడం జరిగింది ఈ సందర్భంగా నేను షాపు యజమానులకి పబ్లిక్గా ఒక విన్నపం మీరు దయచేసి ప్రభుత్వం అధికారులకు సంబంధించి ఏదైనా కానీ కొన్ని వినపాలు కావచ్చు లేకుంటే ఆదేశాలు కావచ్చు లేకుంటే మీకు చట్ట ప్రకారం ఏదైనా మీకు చెప్పింది మాత్రం దయచేసి మీరు పాటించండి అది మీకోసం చెప్తున్నాం మేము వచ్చిన ఎ కమిషనర్ కావచ్చు లేకుంటే మేనేజర్ గారుగా డిపో మేనేజర్ గారు కావచ్చు పరంగా మా ఉద్యోగ ధర్మంగా మేము మా ఉద్యోగం చేయగలుగుతాం ఎప్పుడు మీరు కోఆపరేట్ చేస్తే బాగానే చేయగలుగుతాం కోఆపరేట్ చేయలేదనుకో రెండో కన్ను వస్తుంది రెండో కన్ను అంటే మీ దగ్గర రాసుకోవడం నువ్వు ఇస్తే ఐదు వందలు తీసుకోవడం నువ్వు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తీసుకోవడం అది అనుకుంటున్నాను పొరపాటును మీరు పొరపాటున డబ్బులు ఇస్తే కమిషనర్కి చెవులు పనిచేయవు కన్నులు పనిచేయవు అనుకుంటున్నాను మీరు డబ్బులు ఇస్తే మాత్రం చేయి కట్ చేస్తాం ఫస్ట్ లంచాలు ఇవ్వడానికి మొదలు పెడితే మాత్రం ఎవడైతే లంచం ఇస్తున్నాడో లంచం లంచం ఇచ్చేవన్నీ తీసుకున్న వాడిని ఇద్దరిని మాత్రం బొక్కలు పెడతాం గమనించాలి ఏదో కమిషనర్ వచ్చాడు మాట చెప్పాడు కాదు ఇలాగే ఉంటుంది ఇంకా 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 పెంచుతూ పోతాం ప్రజలు పెంచుతూ పోతాం అయితే ఈ ఊరు లేకుంటే ఏ ఊరైనా పర్వాలేదు ఖచ్చితంగా మాత్రం సర్వీస్ చేసే వచ్చాం సర్వీస్ చేస్తాం పబ్లిక్ విషయంలో మాత్రం ఈ షాపులలో పది మంది కోసము వంద వంద మంది కోసం మేము పనిచేయం ఖచ్చితంగా టోటల్ వదిలి టౌన్ పబ్లిక్ కోసం పనిచేస్తాం టౌన్ ఆధార్ టౌన్ మీద ఆధారపడి వ్యాపారం చేసేవాళ్ళు గోగోలు ద్వారా వాళ్ళ కోసం మనం పనిచేస్తాం అంతేగాని పది మంది షాపుల కోసమో లేకపోతే వంద మంది షాపుల కోసం ఊరికం చేయము షాపులలో మాత్రం ఎంక్రోచ్మెంట్ తొలగించి వాళ్ళ హద్దుకు లోపలు ఉంటే మాత్రం ఒక లెక్క ఇప్పటి నుంచి ఆల్రెడీ నేను ప్రెస్ ప్లౌట్ కూడా రెండు మూడు సార్లు ఇచ్చాను కొద్ది టైం ఇస్తామని చూసుకుంటూ చెప్పుకుంటూ ఇచ్చాను ఇప్పటికే చిన్న బస్ స్టాండు పెద్ద బస్ స్టాండ్ ఏరియాలో కొన్ని అక్రమాలు తొలగించాం అంతకంటే ఇంకా కొద్ది గట్టి చర్యలు తీసుకుంటారు ఏరియాలో ఎందుకంటే గతంలో ఇలా మీద చర్యలు తీసుకుంటే కూడా వాళ్ళు పట్టించుకోవాలని చెప్పేసి మళ్ళీ రోడ్డు మీదకి వీళ్ళంతా షాపులు పెట్టుకుంటూ వచ్చారు అక్రమాలు చేసుకుంటూ వచ్చారు వాటిని ఇమ్మీడియట్గా మీరు స్వచ్ఛంగా తొలగించుకుంటే ఒక ఎత్తు మేము తొలగిస్తే మాత్రం రెండోలాగే వేరేలాగా ఉంటుంది మీరు గమనించిన తర్వాత మీరు ఆల్మోస్ట్ షాపులన్నీ కూడా ఎంక్రోచ్ చేయబోయి వాళ్ళ షాపుల మీద పెద్ద పెద్ద మట్టి దిప్పలు వేయడంతో వాడు షాప్ ఎక్కడానికి ఏడు కొండలు ఎక్కినట్టు ఉంది బైక్ ఎక్కడ పెట్టాలి వాడు ఆ బైక్ ఎక్కి మాత్రం బైక్ పెట్టలేడు బైక్ పెట్టాల్సింది రోడ్డు మీద రోడ్డు మీద బైక్ పెడితే ట్రాఫిక్ జామ్ కావడం దాని పక్కన మళ్ళీ ఆటో ఆపడం దోపుడు మండ అక్కడే కూరగాయలక్కడే పండ్ల దుకాణం అక్కడే ఇంతమంది రోడ్డును డిపే రోడ్ను అక్పై చేసుకొని వీళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు కానీ వచ్చే వెహికల్ మూమెంట్ కానీ పాదచారులకు కానీ లేకుంటే వెహికల్లో వెళ్ళే జనాలు మాత్రం పట్టించుకోవట్లేదు దానివల్ల రీసెంట్గా ఒక మనిషి ఇక్కడ వెతికి చనిపోవడం జరిగింది మీరు చేసినటువంటి తప్పిదాల వల్ల అందువల్ల దయచేసి పబ్లిక్ అలాగే బొద్ధి ప్రజలు దుకాణ యజమానులు మాత్రం ఇచ్చే ఏవైతే సలహాలు చూసేందుకు ఆదేశాలు ఉన్నాయో వాటిని చెత్త తప్పకుండా పాటించాలి కరోనాలోనే దీని మీద ప్రత్యేక కార్యాచరణ చేపట్టబోతున్నాం ఆ లోపల మేము చెప్పినటువంటి ఆదేశాలు ఏమైనా పాటించకపోతే మాత్రం గట్టి చర్యలు తీసుకుంటాం ఇది ప్రెస్ మూర్ఖంగా వీళ్ళందరికీ కూడా మేము చూస్తున్న మిండపం కావచ్చు ఆదేశాలు కావచ్చు